నేను మెల్లగా ఎలాగోలా బ్రతకడానికి హైదరాబాద్ రాలేదు, ఈ క్రైస్తవ మాఫియాని పోయించడానికి వచ్చానని చెప్పాను ఓ 10 ఏళ్ల క్రితం. అప్పుడు ఈ మాఫియా ఇహిహి అని పళ్ళెకిలు ఇచ్చారు. ఇంతకుముందే మన గౌరవనీయులు విపి రెడ్డి గారు మనం సీఎంని కలిసి ఏదో ఒకటి చేద్దాం, 10 మంది ఉన్నారు మొత్తం, వీళ్ళందరం లేపేస్తే పని అయిపోద్ది. ఇప్పుడు హైకోర్టు నుంచి వీళ్ళకి అనుకూలంగా తీర్పు రాలేదని చెప్పి వీళ్ళకి చివాట్లు పడ్డాయి, మొట్టికాయలు పడ్డాయని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆ సుప్రీంకోర్టు ఎలా రెస్పాండ్ అయ్యింది అనేది ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. Initially petitioner Ashok Baby Chegudi, ఇది అశోక్ బేబీ అని పడింది, పర్లేదులే, పుష్ప ఫ్లవర్ అయ్యింది కదా కాబట్టి ఇది బేబీనే. That the president of Shivashakti Foundation instigated his followers in an open telecast to urinate on the Holy Bible and thereafter to trample on it. అసలు దీని మీద కోర్టు యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళకి జరిమానా వేయాలి. గతంలో కూడా ఇలాంటి సందర్భం ఒకటి వచ్చింది, దాని గురించి మళ్ళీ చెప్తా. కింద పైన మూసుకుని ఏంటి, కింద పైన మూసుకుని దీన్ని మడుచుకుని ఈ పిటిషన్ ఇట్లా జాగ్రత్తగా మడుచుకుని ఇట్లా పెట్టుకుని సంకల్లో నల్లటి పుస్తకం పెట్టుకున్నారు, సంకలో ఇట్లా పెట్టుకుని వచ్చేసారు. మరి ఈ సందర్భంగా ఒరే సాధారణ రాజుగా దా నా బొచ్చు బిక్కు నా కొడక, ఇలాంటి వాళ్ళందరూ ఏదో ఒక రోజు సిగ్గుపడే రోజు వస్తుంది. శివశక్తి రూల్ చేస్తుంది ఒకరోజు. ఒక కింగ్ తన రాజ్యాన్ని విస్తరించడంలో ఎంత కఠినంగా, ఎంత కర్కశంగా, ఎంత నియంతృత్వంగా ఉంటాడో నేను ఆ విధంగా ఉంటుంది నా ప్రవర్తన. ఇకపైన శివశక్తిని అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ఎక్స్పాండ్ చేయడానికి, బలోపేతం చేయడానికి అన్ని మార్గాలను వినియోగించుకుంటాను, నేను అన్ని ప్రయత్నాలు చేస్తాను. నమస్తే. బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు ఒక డైలాగ్ చెప్తాడు.
నేను మెల్లగా ఎలాగోలా బతికేయటానికి రాలేదు,
మరి
ముంబైని పోయించడానికి వచ్చాను.
ఇదే డైలాగ్ ఇంచుమించుగా నేను కూడా చెప్పాను ఫస్ట్లో. నేను మెల్లగా ఎలాగోలా బ్రతకడానికి హైదరాబాద్ రాలేదు, ఈ క్రైస్తవ మాఫియాని పోయించడానికి వచ్చానని చెప్పాను ఓ 10 ఏళ్ల క్రితం. అప్పుడు ఈ మాఫియా ఇహిహి అని పళ్ళెకిలు ఇచ్చారు. ఈరోజు రేత్రి కలల్లో కూడా శివశక్తి వస్తుంది. వీళ్ళకి నిద్రలేని రాత్రులు వచ్చాయి. ఈ నిద్ర పట్టక వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ శివశక్తిని బ్యాన్ చేసేయండి, అసలు శివశక్తిని లేకుండా చేయండి, మేము బతకలేకపోతున్నాం, ఇట్లయితే మేము మా క్రిమినల్స్ అందరూ ఎలా బతకాలి, మా దందాలు ఎట్లా చేసుకోవాలి అని చెప్పి వీళ్ళు నానా రకాల ప్రయత్నాలు, నానా గడ్డి గరుస్తున్నారు. అడ్డదిడ్డమైన కేసులు పెడుతున్నారు. ఒకవేళ పోలీసులతో పని అవ్వట్లేదు అంటే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఏకంగా హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తున్నారు. మొన్నే ఒక చెగోడి బ్యాచ్ ఏం చేసిందంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ వేసింది. శివశక్తి, hindu జనశక్తి ఈ రెండు సంస్థల్ని, అలాగే bible మీద ప్రశ్నిస్తూ మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల్ని బ్యాన్ చేసేయండి, వీళ్ళని ఏదో ఒకటి చేసేయండి అని చెప్పి ఒక పిటిషన్ వేసింది. అక్కడ హైకోర్టు తీసి చెత్తబుట్టలో పడేసింది. దాన్ని మడిసి ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకోండి అని చెప్పింది.
హైకోర్టులో పని అవ్వలేదని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇంతకుముందే మన గౌరవనీయులు విపి రెడ్డి గారు మనం సీఎంను కలిసి ఏదో ఒకటి చేద్దాం, 10 మంది ఉన్నారు మొత్తం, వీళ్ళందరం లేపేస్తే పని అయిపోద్ది, ఈ 10 మందిని ఏదో ఒకటి చేసే విధంగా మనం సీఎం గారిని కలుద్దామని చెప్పి గత ప్రభుత్వ హయాంలో ఒక పాస్టర్ గారి పేరు చెప్పి, జాన్ వెస్లీ నీకు సీఎం బాగా క్లోజ్ కదా, నువ్వు వెళ్ళి మరి వీళ్ళందరినీ ఏదో ఒకటి చేయొచ్చు కదా అని పబ్లిక్ స్పీచ్లో మాట్లాడిన వీడియో మనందరం చూసాం. ఇప్పుడు హైకోర్టు నుంచి వీళ్ళకి అనుకూలంగా తీర్పు రాలేదని చెప్పి, వీళ్ళకి చివాట్లు పడ్డాయి, మొట్టికాయలు పడ్డాయి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆ సుప్రీంకోర్టు ఎలా రెస్పాండ్ అయ్యింది అనేది ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. నిన్న ఈవినింగ్ వచ్చింది ఇది. Supreme Court refuses to entertain plea for action against alleged hate speech towards Christians in Andhra Pradesh. The Supreme Court yesterday refused to entertain a plea seeking action against Shivashakti Foundation members and others allegedly spreading hate towards the Christian community and instigating people towards desecration of the Holy Bible. వీళ్ళు ఈ శివశక్తి ఫౌండేషన్ మెంబర్స్ వీళ్ళు జనాలను రెచ్చగొడుతున్నారంట, bible మీదకి విరుద్ధంగా, హోలీ bible కి విరుద్ధంగా జనాలు రెచ్చగొడుతున్నారు, కాబట్టి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. The court asked the petitioners to approach the jurisdictional magistrate in case of inaction. They may approach the High Court for orders in exercise of its supervisory jurisdiction, the court added. మీరు మూసుకుని హైకోర్టుకు పోవచ్చు కదా అని చెప్పింది. A bench of Justice Suryakant and Joymalya Bagchi was dealing with the petitioners' grievance against certain objectionable remarks made by a group of persons last year during an event of the Shivashakti Foundation in Andhra Pradesh. Initially, petitioner Ashok Baby Chegudi, <laughs> ఇది అశోక్ బేబీ అని పడింది, పర్లేదులే, పుష్ప ఫ్లవర్ అయ్యింది కదా కాబట్టి ఇది బేబీనే, అశోక్ బాబు కాదు baby. Ashok Baby Chegudi and others had approached the Andhra Pradesh High Court claiming that the Shivashakti Foundation, the Hindu Janashakti and one Radha Manohar Das were engaging in unlawful activities and spreading hate towards the petitioners and the Christian community. They further alleged connivance on the part of police officials. ఓ అంటే పోలీసులు కూడా వీళ్ళకి కుమ్మక్కయ్యారు అని అర్థం అనుకుంటా. However, in March the High Court dismissed their petition as misconvinced. అంటే హైకోర్టు ఎందుకు డిస్మిస్ చేసింది ఆ పిటిషన్ అంటే మిస్కన్విన్స్డ్ అంటే వాళ్ళు చెప్పిన దానికి ఎక్కడా కూడా ఆధారాలు లేవు, ఏది కూడా అంగీకారయోగ్యంగా లేదు, కన్విన్స్ అవ్వట్లేదు మేము అని చెప్పి హైకోర్టు ఆ పిటిషన్ డిస్మిస్ చేసింది ఈ సంవత్సరం మార్చిలో. దీంట్లో ఒక విషయం ఏం ప్రస్తావించారంటే, during the hearing counsel for the petitioners alleged that the president of Shivashakti Foundation instigated his followers in an open telecast to urinate on the Holy Bible and thereafter to trample on it.
అంటే ఆ bible ని కిందేసి తొక్కండి, దాని మీద ఉచ్చపోయండి అని చెప్పి శివశక్తి ఫౌండేషన్ ప్రెసిడెంట్ వాళ్ళ ఫాలోవర్స్ని ప్రేరేపించాడు అని చెప్పి ఇందులో ఈ చెగోడిగాడు రాశాడు. ఈ సందర్భం మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. ఒక గర్వాప్సి వీడియోలో నేను మాట్లాడిన విషయం ఇది. సందర్భం ఏంటి అంటే, ఆ గర్వాప్సి అయిన వ్యక్తి అతన్ని ఏ విధంగా మతం మార్చారని చెప్తూ, ఈ హిందువులు ఆరాధించేటటువంటి విగ్రహమూర్తులన్నీ కూడా రాళ్ళు రప్పలు, ఇదంతా కూడా సృష్టి, ఇలా చెప్పి మమ్మల్ని మతం మార్చారు అని చెప్తున్నప్పుడు, మరి ఇదంతా సృష్టి అయినప్పుడు bible కూడా సృష్టే కదా, అది కూడా ఈ సృష్టిలో తయారైన ఒక పుస్తకమే కదా, పరలోకంలో నుంచి ఊడిపడలేదు కదా. మరి ఆ bible ని ఎందుకు అంత పవిత్రంగా అంత హోలీగా చూస్తున్నారు? అది కూడా సృష్టే కదా, మనిషి చేసిన పుస్తకం అది. అంటే ఈయన డాష్ గాళ్ళు మనిషి చేసిన పుస్తకాన్ని, సృష్టిలోని ఒక పదార్థాన్ని వీళ్ళకి కావలిస్తేనేమో అది దైవికం అయిపోద్ది, దాన్ని నెత్తిమే పెట్టుకుంటారు. కానీ హిందువులు ఆరాధనా పద్ధతుల్లో, సాంప్రదాయాల్లో దేవాలయాలు నిర్మించుకుని అందులో శాస్త్రబద్ధంగా దేవతామూర్తిని ప్రతిష్ఠించుకుని అక్కడ ఆరాధన చేస్తేనే సృష్టి అయిపోద్ది. మరి bible కూడా సృష్టే కదా, దాని మీద ఉచ్చబోస్తారా, దాని మీద ఎక్కి తొక్కుతారా అని నేను అడిగా. ఇక్కడ వీడియో రాశాడు, వాళ్ళ ఫాలోవర్స్ని రెచ్చగొడుతున్నాడు అని రాశాడు. ఒకవేళ నేను మన ఫాలోవర్స్ అందరికీ మీరందరూ కూడా bible తీసుకుని తొక్కండి, ఉచ్చబోయండి అని చెప్తే అప్పుడు అది క్రైమ్. నేను ప్రశ్నించా పాస్టర్లని, మీరు మీ bible మీద ఉచ్చబోయగలరా? మీకు పవిత్రం కాదా అది? అది సృష్టిలో వస్తువు అయినప్పటికీ, మనిషి తయారు చేసిన పుస్తకం అయినప్పటికీ దాన్ని పవిత్రంగా చూస్తున్నారు కదా. అలాగే ఈ సృష్టి యావత్తు భగవంతుడి యొక్క స్వరూపాన్ని భావించే హిందువులు దేవాలయంలో విగ్రహమూర్తిని పెట్టుకుంటే అది పవిత్రం కాకుండా ఎందుకు ఉంటుంది అని మనం ప్రశ్నించాం. దీన్ని ఈయన డాష్ గాళ్ళు ఇలా మిస్గైడ్ చేశారు. అసలు దీని మీద కోర్టు యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళకి జరిమానా వేయాలి. గతంలో కూడా ఇలాంటి సందర్భం ఒకటి వచ్చింది, దాని గురించి మళ్ళీ చెప్తా. ఓవరాల్గా ఇలాంటి విషయాలన్నీ పట్టుకెళ్ళి ఇక్కడ మాకు హైకోర్టులో పని అవ్వట్లేదు, పోలీసులు మా మాట వినట్లేదు, కాబట్టి మీరన్నా ఈ సంస్థల విషయంలో ఏదన్నా చేసి పెట్టండి, మాకు కాస్త ఉపశమనం కలిగించండి, వాళ్ళు దొబ్బుతున్నారు మమ్మల్ని అని చెప్పి ఈ మాఫియా, దశంభాగాల డబ్బుతో పందికొక్కుల్లా బలిసిన ఈ మాఫియా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఇదిగో ఆర్డరు చివాట్లు పెట్టింది, దుబ్బేయండి అంది. మడిచి మీ పిటిషన్ని ఎక్కడన్నా పెట్టేసుకోండి, మీరు అందరూ కలిసి, ఒక్కొక్కళ్ళు విడిగా పెట్టుకుంటారా, అందరూ కలిపి పెట్టుకుంటారు, ఎక్కడో చోట పెట్టుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు దుబ్బేసింది వీళ్ళని. అలాగే 2018లో ఇంకొక పిటిషన్ వేశారు ఒక 6-7 సంవత్సరాల క్రితం. ఇందులో కూడా శివశక్తి, hindu జనశక్తి ఆర్గనైజేషన్స్ని బ్యాన్ చేసేయండి, వీళ్ళు bible బట్టలు కూడా తీసేస్తున్నారు, జనాలు తిరగబడుతున్నారు, మేము బజార్లో తిరగలేకపోతున్నాం, మత ప్రచారాలు చేయలేకపోతున్నాం, మత మార్పిడి చేయలేకపోతున్నాం, కాబట్టి ఈ సంస్థలను బ్యాన్ చేసేయండి అని చెప్పి తెలంగాణ హైకోర్టులో, వీడి పేరేంది, సత్యశీలరావు అంట, వీడి పేరు సత్యశీలరావు ఏదో ఉంది. తర్వాత ఆ బోడా నాయక్ అని ఒకడు ఉంటాడు కదా, పని పట్ల పోరంబొగ్గాడు, వీళ్ళందరూ కలిసి వీళ్ళు రిప్రజెంటేటివ్గా All India True Christian Council అంటే మన సిడి బందర్రావు తెలుసుగా, మన పిడి సుందర్రావు వాళ్ళ శిష్య బృందం అనుకుంటా వీళ్ళు. వీళ్ళు 2018లో ఇట్లా ఒక పెద్ద పిటిషన్ వేశారు. దీంట్లో ఒక 135 వీడియోస్ లింకులు ఇచ్చారు. లింకులు ఇచ్చి ఇగో పుస్తకాలు, వాళ్ళు రాసిన పుస్తకాలు, వాళ్ళ మీద గతంలో కూడా కొన్ని కేసులు అయ్యాయి అని చెప్పి ఆ ఎఫ్ఐఆర్ కాపీలు పెద్ద చాంతాడంత చిట్టా తయారు చేసుకెళ్ళారు. తీసుకెళ్ళి జడ్జి ముందు పెట్టారు. జడ్జి గారు ఒకసారి మొత్తం చూసి వాళ్ళని పిలిచారు. పిలిచి మీకు ఒక వారం రోజులు టైం ఇస్తున్నాను, ఈ వారం రోజుల్లో కనుక మీరు ఈ పిటిషన్ విత్డ్రా చేసుకోకపోతే మీకు ఒక 4-5 లక్షలు ఫైన్ వేస్తానని చెప్పారు. కింద పైన మూసుకుని, ఏంటి కింద పైన మూసుకుని దీన్ని మడుచుకుని ఈ పిటిషన్ ఇట్లా జాగ్రత్తగా మడుచుకుని ఇట్లా పెట్టుకుని సంకల్లో నల్లటి పుస్తకం పెట్టుకుంటారు సంకలో ఇట్లా పెట్టుకుని వచ్చేసారు. అంటే కోర్టులను మిస్గైడ్ చేయొచ్చు మనం, ఏదో ఒక పిటిషన్ పడేస్తే ఒక రాయన్న తగలకపోద్దా, ఎవరో ఒకళ్ళు అవునా ఎంత జరిగిపోతుందా అయ్యి బాబోయ్ అని ఒక జడ్జి గారు వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఒక ఆర్డర్ ఇవ్వకపోతారా అని వీళ్ళ ఆశ అనమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా వీళ్ళ ముడి కింద ఎంత మంట పెట్టకపోతే, వీళ్ళకి ఎంత సెగ తగలకపోతే వీళ్ళు ఇలా హైకోర్టులని సుప్రీంకోర్టులని లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఉత్తిని అవ్వదు కదా. ఢిల్లీ దాకా వెళ్ళి పిటిషన్ ఫైల్ చేయాలంటే మరి అక్కడ ఒక బృందం వెళ్ళాలి, వాళ్ళకి మరి అకామిడేషను ఖర్చులు, అక్కడ లాయర్లు పెట్టుకోవాలి. మరి ఇదంతా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత ప్రయాస పడుతున్నారంటే వీళ్ళకి వీళ్ళ దేవుడి మీద నమ్మకం లేదు. వీళ్ళ దేవుడు ప్రేయర్ చేస్తే మన సంగతి చూస్తాడు కదా, వాళ్ళు ఆయన ఉగ్రత వచ్చేసిందిగా మన మీదకే. అంటే వీళ్ళ దేవుడి మీద వీళ్ళకి నమ్మకం లేదు, ఫస్ట్ పాయింట్. రెండోది, లాజికల్గా తర్కబద్ధంగా మనల్ని ఎదుర్కోలేరు, కంటెంట్ పరంగా మనల్ని డామినేట్ చేయలేరు. bible గురించి మనం చెప్తున్న విషయాలు తప్పని కానీ, మనం డిబేట్లకు పిలిచి ఓడించే సత్తా కానీ ఈ దద్దమ్మలకు లేదు. ఏదో ఒక విధంగా పోలీసుల ద్వారా కోర్టుల ద్వారా వాళ్ళని మభ్యపెట్టి మిస్గైడ్ చేసి వీళ్ళ మీద ఒక యాక్షన్ తీసుకునే విధంగా ప్రేరేపిద్దాం అని ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. ఈ చెగోడిగాడు, ఈ మన షాలేం రాజు గారు, సాతాన్ రాజు గారు ఉన్నాడు కదా, ఆ సాతాన్ రాజుగాడి చెంచా. ఈ మధ్య ఈ సాతాన్ రాజుగాడికి బాగా పగులుతుంది కదా మన దగ్గర నుంచి. వాడు మన ఛానల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం, లేకపోతే ఈ లీగల్గా ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా మరి వస్తున్నాయి కదా దశంభాగాలు, నెలకు 1 కోటి 2 కోట్లు వస్తాయి కదా. ఈ డబ్బు ఖర్చు పెట్టి వీళ్ళని ఏదో ఒకటి చేసేద్దాం అని ఈ సాతాన్ రాజు గారి స్కెచ్ అనమాట. మరి ఈ సందర్భంగా ఒరే సాతాన్ రాజుగా, దా నా బొచ్చు బిక్కు నా కొడక, నీ చెగోడి గాడిని పగోడి గాడిని పంపిస్తే ఏం ఉపయోగం లేదురా, ఏదో ఒక రోజు నీకు జరగవలసిన సన్మానం జరిగిద్దిలే కానీ వెయిట్ చేయదానికోసం. ఇదండి ఓవరాల్గా విషయం. మరి వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఇలా ఉన్నాయి. ఈ సందర్భంగా నేను ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలామంది మనం చేసేటటువంటి పోరాటం చేస్తున్న వర్క్ అన్నీ చూస్తున్నారు, చూసి బాగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు, బాగా చేయండి అంటున్నారు. అంటే సరే, అలా అభినందించేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు చాలా కీలకం. కానీ ఏదో ఒక విధంగా మనకి సపోర్ట్ చేయగలిగే స్థితిలో ఉన్నవాళ్ళు కూడా బాగా చేస్తున్నారు, బాగా ఏంటి చేసే సర్కస్ అదేమన్నా, మీరు సర్కస్ చూసి బాగా చేశారు బాగా చేశారు అని చెప్తారా? ఇప్పుడు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళు ఏమీ చేయలేరు, చేయలేకపోయినా మమ్మల్ని అభినందిస్తారు, మాట సాయం అని చేస్తారు, అంతవరకు ఓకే. కానీ చేయగలిగే స్థితిలో ఉన్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. ఇంకా చెప్పాలంటే ఇంకొంతమంది పెద్ద మనుషులు మమ్మల్ని కావాలని అవాయిడ్ కూడా చేస్తారు. అంటే మీడియాలో కానీ కొన్ని వేదికల మీద కనపడకుండా చేయటం, అవాయిడ్ చేయటం, అలా కొన్ని కొన్ని ప్రయత్నాలు కొన్ని చోట్ల జరిగాయి. అవన్నీ మనం ఇప్పుడు ఓపెన్గా చర్చించాల్సిన అవసరం లేదు. అలాగే మీడియాలో కూడా మనకి సంబంధించిన విషయాలు మాట్లాడుతూ, అంటే పాస్టర్లకి మనకి సంబంధించినటువంటి ఆ గొడవలు, ఈ ఇష్యూస్ గురించి మాట్లాడుతూ కూడా మన పేరు కావాలని అవాయిడ్ చేస్తున్నారు. అంటే ఇష్టం లేదు వాళ్ళకి మనం ఎక్స్పోజ్ అవ్వటం, లేకపోతే మన గురించి 10 మందికి తెలిస్తే 10 మంది సపోర్ట్ చేస్తారు, ఒక సామాన్యులు ఇంత పెద్ద పోరాటం చేస్తున్నారా అని ఎక్కువ మందికి తెలిస్తే వీళ్ళకి ఎక్కడ సపోర్ట్ వస్తుందో, ఎవరు వచ్చి వీళ్ళని నెత్తి మీద పెట్టుకుంటారో అనే భయంతో ఎక్కడికక్కడ మనల్ని కనిపించకుండా చేసే ప్రయత్నాలు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కనిపించకుండా చేసే ప్రయత్నాలు కూడా కొంతమంది చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఏదో ఒక రోజు సిగ్గుపడే రోజు వస్తుంది. శివశక్తి రూల్ చేస్తుంది ఒకరోజు. కానీ ఎలాంటి అసూయ ద్వేషాలు లేకుండా వాళ్ళ ఇంట్లో బిడ్డ మీద చూపించేంత ప్రేమ మా మీద చూపించేటటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ యొక్క ఆదరాభిమానాలతో, దైవబలంతో మేము ముందుకెళ్తున్నాం. అసలు నిజానికి బ్యాన్ చేయాల్సింది ఎవరిని? నల్లట పుస్తకాన్ని కదా. అది కదా ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టే నల్లట పుస్తకం కదా, దాన్ని కదా బ్యాన్ చేయాల్సింది. రకరకాల డ్రామాలు స్కిట్లేసి అమాయకులు చచ్చిపోవడానికి కారణం అవుతుంది ఎవరు? మాఫియా కదా. ఈ మాఫియాని కదా బ్యాన్ చేయాల్సింది. కానీ ఈ ముఠా, ఈ మాఫియా అంతా కలిసి వాళ్ళ మీద ఫైట్ చేస్తున్న మనలాంటి వాళ్ళని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీన్ని ఎదుర్కోవాలంటే మనకు అంగబలం, అర్ధబలం అన్ని రకాలుగా మనం సిద్ధమవ్వాల్సిన అవసరం ఉంది. నేను చెప్తున్నా, శివశక్తిని ఎక్స్పాండ్ చేయడంలో ఒక రాజు ఎలా ఆలోచిస్తాడో, ఒక కింగ్ తన రాజ్యాన్ని విస్తరించడంలో ఎంత కఠినంగా, ఎంత కర్కశంగా, ఎంత నియంతృత్వంగా ఉంటాడో, నేను ఆ విధంగా ఉంటుంది నా ప్రవర్తన ఇకపైన. శివశక్తిని అన్ని విధాలుగా, అన్ని రంగాల్లో ఎక్స్పాండ్ చేయడానికి, బలోపేతం చేయడానికి అన్ని మార్గాలను వినియోగించుకుంటాను. నేను అన్ని ప్రయత్నాలు చేస్తాను. అలాగే ఏదో ఒక విధంగా మేము కూడా మీకు సపోర్ట్ చేయగలం అనే వాళ్ళని కూడా స్వతహాగా మీరు ఈ ఉద్యమంలో భాగస్వాములు అవ్వాల్సిందిగా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే మనం ఆంధ్రప్రదేశ్లో మొదలుపెట్టినటువంటి hindu స్వరాజ్య శంఖారావం, దానిని కూడా పునఃప్రారంభించాలి. ఈ పిటిషన్ వేశారు కదా వీళ్ళు, మమ్మల్ని కెలికారు కదా. ఆ మధ్య ఈ ఉగ్రవాదుల అటాక్ జరిగింది కదా పెహల్గాంలో, ఆ తర్వాత సింధూర్ ఆపరేషన్ జరగటం, దేశం యావత్తు కూడా ఒక భావోద్వేగ వాతావరణంలో ఉంది కాబట్టి అది కొంచెం డిలే అయింది, పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయ్యాయి. ఓ మంచి సమయం చూసుకుని ఈ hindu స్వరాజ్య శంఖారావాన్ని మళ్ళీ పునఃప్రారంభిస్తాం శివశక్తి hindu జనశక్తి ఆధ్వర్యంలో. మరి నేను చెప్పదలుచుకున్న విషయాలు ఎవరికి ఏ విధంగా రీచ్ అవ్వాలో ఆ విధంగా రీచ్ అయ్యాలనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.